స్వచ్ఛత, పరిశుభ్రత, శుభ్రత ఈ అంశాల్లో హైదరాబాద్ నగరం దేశ రాష్ట్రాలతో పోటీ పడుతున్న సందర్భం కనిపిస్తోంది. ఇక ఈ అంశంలోనే హైదరాబాద్ నగరానికి మరొక్కసారి క్లీన్ సిటీ అవార్డు వరించిన సందర్భం కూడా కనిపిస్తుంది. హైదరాబాద్ మనం చూసాం, ఇటీవల ఏ మూలకు వెళ్ళినా ఎక్కువ నీట్గానే కనిపిస్తున్న పరిస్థితి, పారిశుద్ధ్యం, పరిశుభ్రత కొట్టొచ్చినట్టు కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే జిహెచ్ఎంసి ఇదే శానిటరీ వ్యవస్థని స్ట్రీమ్లైన్ చేసింది. ఎక్కడికక్కడ చెత్తను పేరుకుపోకుండా చాలా క్లీన్ సిటీగా రూపొందించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే కేంద్ర బృందం పర్యటించి హైదరాబాద్ నగరాన్ని ఎంపిక చేయడం జరిగింది. అందుకోసం వినూత్న స్వచ్ఛ పర్యవేక్షణ అవార్డును కూడా హైదరాబాద్ నగరానికి ఇవ్వడం కూడా జరిగింది. ఈ అవార్డుని ఇక జిహెచ్ఎంసి కమిషనర్ రోనాల్డ్ రాస్ నిన్న అందుకున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక లక్ష జనాభా పైబడిన నగరాల్లో ఆల్ ఇండియా క్లీన్ సిటీ 9వ ర్యాంకును సాధించిన Greater Hyderabad Municipal Corporation five rate స్టాండింగ్ను కూడా స్వచ్ఛ సర్వేక్షణ అవార్డును 2023 సంవత్సరానికి గాను జిహెచ్ఎంసి అందుకున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇందుకోసం ఢిల్లీలో ఏర్పాటు చేసిన భారత మండపం వేదికగా జరిగిన అవార్డుల ప్రదానోత్సవంలో కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి చేతుల మీదుగా ఈ అవార్డును GHMC commissioner Ronald Ross, sanitation additional commissioner Upender Reddy, project manager Somabharat, sanitary field assistant Manjula వీళ్ళందరూ కూడా కలిసి సంయుక్తంగా అందుకున్న పరిస్థితి కనిపిస్తోంది. అంటే హైదరాబాద్ నగరం ఎంత పోటీ ఇచ్చింది ఇతర నగరాలకి, ఎంత స్వచ్ఛంగా ఎంత పరిశుభ్రంగా మెయింటైన్ అవుతుంది అనేది కూడా ఈ అవార్డు గుర్తు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. గతంలో మనం చూసాం, పంచాయతీ శాఖలో ఎన్నో అవార్డులు వచ్చాయి. ఇదే జిహెచ్ఎంసీలో ఇప్పుడు తాజాగా ఈ అవార్డు రావడం కూడా ఒక నైతిక స్థైర్యం, ఇంకా సిటీని అభివృద్ధి చేయాలి, ఇంకా క్లీన్ అండ్ గ్రీన్గా ముందుకు తీసుకువెళ్ళాలి అనే ఒక పట్టుదల వస్తుంది. ఎప్పుడైతే జిహెచ్ఎంసి కమిషనర్గా రోనాల్డ్ రాస్ బాధ్యతలు చేపట్టారో హైదరాబాద్ నగరం నిజంగా చూస్తే కనుక అంతే స్థాయిలో పచ్చదనం, పరిశుభ్రతతో ముందుకు వెళ్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఈరోజు వచ్చిన అవార్డు కూడా మరింత నైతిక స్థైర్యంతో, మరింత పట్టుదలతో ముందుకు వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయనే అంశాన్ని కూడా రోనాల్డ్ రాస్ నిన్న ఢిల్లీలో వ్యక్తం చేస్తున్న పరిస్థితులు కనిపించాయి. కెమెరా పర్సన్ రాజాత్, Harikrishna, Oneindia Telugu, Hyderabad.